ముందుకు చూస్తే నుయ్యి, వెనకకు చూస్తే గొయ్యి అన్నట్టు మన సిచ్యువేషను అలా ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటుంది. అంటే కొన్ని సిచ్యువేషన్లో మన హ్యాండ్ కానీ మన మాట కానీ అసలు మనమే లేకపోయినా కూడా అవన్నీ మన మీద అలా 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 అంటూ పెరుగుకుంటూ పోతుందన్నమాట. ఇవన్నీ మనము ఎందుకు ఫేస్ చేయాల్సి వస్తుందో మనకే ఎందుకో తెలియదు. మన వాళ్ళకి మనం ఎంత మంచి చెప్పినా అది వాళ్ళకి అస్సలు నచ్చదు. ఎందుకంటే మనమే నచ్చం అనుకుంటా. మనం ఎన్నిసార్లు అనుకుంటాము వాళ్ళ విషయంలోనే మనము హ్యాండ్ కాదు కదా లెగ్ కూడా పెట్టద్దని చెప్పి, కానీ చూస్తూ ఉండలేం కదా అని తప్పు ఉంటే అడగడానికి ముందుకెళ్తాము, కరెక్ట్ ఉంటే మనం అప్రిషియేట్ చేస్తామని. అలా ఏది చేసినా మనం వాళ్ళకి రాంగ్ వేలోనే కన్వర్ట్ అవుతుంది. అలాంటప్పుడు మనము ఎంత వెళ్ళొద్దు అనుకొని వెళ్ళి మరీ తల మీద బరువులు ఒకటికి రెండు పెట్టుకునే రకాలం అన్నమాట మనము. మనము అంటే నాలాగా ఉండే మనం అన్నమాట. ఎందుకో దేవుడు మనకి ఇలాంటివి చూపిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని బాధ అనిపించినా మనము వాటిని తెలుసుకొని ఇంకొకసారి ఇన్వాల్వ్ అయినామనుకో, మనంత పిచ్చోళ్ళము ఇంకా దేవుడు కూడా మార్చలేడు అనిపిస్తుంది. మీరు కూడా ఇలాంటి ఫేస్ చేస్తారో లేదో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్.